Hello, welcome to V20. ఇప్పుడు మనం ఉప్పల్లో ఉన్నటువంటి CMR షాపింగ్ మాల్లో ఉన్నాం. షాపింగ్ మాల్ దగ్గర ఉన్నాం. ఇంతకుముందు చూసినట్టయితే మనకు అకస్మాత్తుగా మంటలు చెలరేగి ఇక్కడ దగ్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఫైర్ ఇంజన్లు వచ్చి ఆల్రెడీ మంటలు ఆర్పేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. చూద్దాం మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రత్యక్ష సాక్షులను అయితే వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు, మరి వాళ్ళని తెలుసుకుందాము. బ్రదర్, మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? తెలియంగానే
10:40కి.
10:40కి వచ్చారు. అప్పటి వరకు అంటే అప్పటికి కాలిపోతున్నదా ఎట్లా?
ఇప్పుడు కాలుతుంది అది. నేను ఇక్కడ సౌత్ ఇండియా ఉంది కదా, అక్కడ నుంచి వెళ్తుంటే 10:45కి ఫోన్ చేసింది నాకు.
అవును.
ఫోన్ వచ్చి ఇట్లా CMR తగలబడుతుందని అంటే సడన్గా వెళ్తూ వచ్చినా నేను. వచ్చేసరికి మొత్తం ఫైర్ ఇంజిన్, ఫైర్ స్టేషన్ అన్నీ అప్పుడు వచ్చేసినాయి అన్నీ. వచ్చి ఇంకా ఆర్పుతున్నాయి అన్నిటిని.
ఓకే.
వచ్చి చూసినాం అప్పటికి ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. ఎమ్మెల్యే, పోలీసులు అందరూ వచ్చి ఇక ఎవరిని లోపల పోనివ్వలేదు, అందరినీ ఇక్కడ ఆపేశారు. ఇంకా వాళ్ళు ఆర్పుతూ ఉన్నారు అంతే. ఇంకా
మంటలు ఎట్లా ఏ రేంజ్లో వచ్చినాయి?
చాలా ఘోరంగా పెద్ద పెద్ద మంటలు వచ్చినాయి. పెద్ద పెద్ద మంటలు మొత్తం లోపల తగలబడింది అనుకున్నాం, కానీ బయటనే కనిపిస్తుంది మాకు. లోపల ఎంత ఉందో తెలియదు.
ఓకే. అంటే ఎంతసేపు మీరు వచ్చిన తర్వాత ఎంతసేపు వరకు ఇక్కడ మంటలు మండినాయి?
Half an hour.
అంత ముందుకు ఎంతసేపు?
అప్పుడు తెలియదు నాకు. నాకు 11 మధ్యలో ఆ టైంలో నాకు తెలిసింది, ఫోన్ వచ్చింది నాకు. అప్పుడు వచ్చిన ఇంటికి నేను. అంతకుమించి ఏం తెలియదు ఇంకా లోపల.
ఇప్పుడు ఎట్లుండే పరిస్థితి ఇక్కడ మొత్తం మంటలు వస్తున్నప్పుడు పరిస్థితి ఇక్కడ జనాలు కానీ?
మొత్తం జనాలతో నిండిపోయింది అంతా ఇక్కడ. పబ్లిక్ అంతా ఎక్కడెక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇది మొత్తం జనాలే ఉన్నారు అంతా. ఆ బిల్డింగ్ పైన అక్కడ బిల్డింగ్ మొత్తం జనాలే. అసలు కింద సందు బైక్ పోవడానికి కూడా కాలు లేకుండా జనాలు ఉన్నారు అంతా.